పది మంది బాగు కొరకు ఒకసారి తల వంచినా తప్పులేదు, కానీ మెప్పు కోసం నీ వ్యక్తిత్వాన్ని మాత్రం తాకట్టు పెట్టకు. ప్రేమంటే ఒక తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, వంద తప్పులున్నా సరిచేసి తోడుగా నిలవడం. ఈ రోజుల్లో మనిషి సృష్టించిన మనీకి ఉన్న విలువ దేవుడు సృష్టించిన మనిషికి లేదు. ఒకరు మన కోసం తగ్గారంటే మన కోసం తగ్గారు అని సంతోషించాలి, అంతేగాని తగ్గారు కదా అని మరీ చులకనగా చూడకూడదు. తగ్గింది ఎవరి కోసమో ఆలోచించాలి. అదృష్టాన్ని మాత్రమే నమ్ముతూ కాలయాపన చేయడం కంటే ఆత్మశక్తిని నమ్మేవాడు ధీరుడు. జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి, ఎందుకంటే ఏడిపించేవారికి మీ కన్నీటి విలువ తెలీదు. కన్నీటి విలువ తెలిసిన వారెవ్వరూ ఏడిపించరు. సంతోషానికి ఉన్నోడు లేనోడు అనే భేదము లేదు. తృప్తిగా ఉన్న ప్రతి చోట అది పుష్కలంగా దొరుకుతుంది. కేవలం పలకరించి వదిలేసే పరిచయాల గురించి పట్టించుకోకు. మనస్ఫూర్తిగా మాట్లాడే పరిచయాలను ఎప్పుడూ వదులుకోకు. మీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. ఇతరులకు నచ్చినట్టు బ్రతకాలంటే సర్దుకుపోవాలి. ప్రపంచం అంతటికీ మీరు నచ్చాలంటే నవ్వుతూ ఉండాలి. అమ్మ చెప్పే అందమైన అబద్ధం నాకు ఆకలిగా లేదు అని, నాన్న చెప్పే నమ్మలేని నిజం పండక్కి కొత్త బట్టలు కొనుక్కుంటానని. ధనవంతుడిలా బ్రతకాలని దీనపడవద్దు. చేయి చాచకుండా చచ్చేదాకా ఒకరి ముందు బ్రతకాలని ఆశపడు. మన అనుకున్న వాళ్ళు మనతో ఎప్పుడూ ఒకేలా ఉంటారని అనుకోవడం మన తప్పు. ప్రపంచంలో అన్నిటికన్నా వేగంగా మారేది మనిషి మనసు, ఆలోచన మాత్రమే. టైం అందరికీ ఒకేలా కనిపిస్తుంది, కానీ అందరూ ఒకేలా వాడుకోలేరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.